Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent manifestation reunion remedies work out అవుతాయి, ఓకేనా? సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, ఒక సంకల్పంతో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా తప్పకుండా వర్కౌట్ అవుతాయి, సరేనా? సరే, ఇంకా మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ఈరోజు వచ్చేసి నవమి జ్యేష్ఠ నక్షత్రము, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, నవమి జ్యేష్ఠ నక్షత్రము. సో మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళకు అండ్ కర్కాటక రాశి వాళ్ళకు చెప్తాను. సో ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్మరణ చాలా శ్రేయస్కరం, ఓకేనా? అలాగే కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేసి సూర్య అష్టోత్తరం అనేది శ్రేయస్కరం. సూర్య అష్టోత్తరం చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఈరోజు మరి ఈ వారం అంతా కూడా, సరేనా? ఓకే. సో మరి ఇప్పుడు ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, వ్యాపారంలో సమస్యలు, వ్యాపారంలో స్టెబిలిటీ లేకపోవడము, విద్య, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, ఇంకా ఆస్తి తగాదాలు, సో కుటుంబంలో కలహాలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. నెంబర్ వన్ పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే. సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు రీడింగ్ ఏంటంటే థర్డ్ పార్టీ రీడింగ్ మనం చేయబోతున్నాం అన్నమాట. సే సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి సంబంధించి రీడింగ్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు, ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, ఎట్లాంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏంటి, మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, సరేనా? సరే. Yes, five of pentacles, Emperor, seven of swords, five of swords, Knight of wands, three of swords. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను ఒకసారి క్లారిఫై చేస్తాను.
సో సరే, సో ఇక్కడ ఏంటంటే ఎమోషనల్గా అయితే చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. So financial loss, emotional loss కూడా ఫీల్ అవుతున్నారు. సో అన్ని ఫెయిల్యూర్స్ కనపడుతున్నాయి మీ పార్ట్నర్ లైఫ్లో మీరు దూరం అయ్యాక. సో ఎమోషనల్గా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు చాలా గుర్తొస్తున్నారు. మీరు కలిసి ఉన్నప్పుడు, మీరు బంధంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఆలోచనలతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ వల్ల, వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల అనుకుంటారు వీళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంటుందని అనుకుంటారు. ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకు అర్థం కావండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్కి ఏంటంటే నేను తీసుకునే డిసిషనే కరెక్టు, నేనే కరెక్టు సో అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. కానీ అది ఏది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి, సో అంటే ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు వీళ్ళకి అర్థం కావండి అది. సో ఇప్పుడు ఇక్కడ అవమానాలు, నిందలు, ఒక వాల్యూ అనేది లేకుండా ఉన్నారు. థర్డ్ పార్టీతో ఎంతో బాధపడుతున్నారు మీ పార్ట్నరు. సరే చూద్దాం ఇక్కడ. సో మొత్తానికైతే ఎమోషనల్గా చాలా లాస్లో ఉన్నారు, చూద్దాం ఇక్కడ. సో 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 ఎవరికైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళకి మాత్రమే రీడింగ్ వర్తిస్తుంది, సరేనా? సరే. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్, చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ అన్నమాట డెఫినెట్గా, ఓకేనా? సో వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ చాలా చాలా కన్నింగ్ అండ్ స్ట్రాంగ్ పార్టీ. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న థర్డ్ పార్టీ చాలా ఎంపరర్ బిహేవ్ చూపిస్తున్నారు, చాలా డామినేటెడ్ పర్సన్ థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య. థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. సో వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది అనమాట. So day to day, day by day third party మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు. థర్డ్ పార్టీ ఎలా ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అనమాట. మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళ టార్గెట్. సో మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకే దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు థర్డ్ పార్టీ. అంటే చెప్పాలంటే ఒక నెగిటివ్ పర్సన్ అన్నమాట థర్డ్ పార్టీ వచ్చేసి. థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పొచ్చు. ఇంకా మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది, మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు డెఫినెట్గా. సో మీ మీ పార్ట్నర్కి లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. మీరు మంచి వాళ్ళైనా సరే, మీరు ఒక పర్ఫెక్ట్ పర్సన్, ఒక కేరింగ్ ఎమోషనల్, ఒక ట్రస్టబుల్ పర్సన్ అయినా సరే, మీరు మంచి వాళ్ళు అయినా సరే చెడ్డ వాళ్ళని చెప్పేసి మీ పార్ట్నర్కి చెప్పడం, అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం పెంచి దూరం చేయాలని చూస్తున్నారు. అంటే పూర్తిగా ఇట్లా ఏమంటారంటే నక్కజిత్తుల వేషాలు. పూర్తిగా మీ మీరిద్దరు మీరిద్దరు కలవకుండా, మీ ఇద్దరి మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేయాలని థర్డ్ పార్టీ మెయిన్ టార్గెట్ అనమాట. So థర్డ్ పార్టీ మీ విషయంలో మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది. మీ పార్ట్నర్ సంతోషంగా లేరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏంటంటే ఒక ఫోర్స్ఫుల్గా, ఒక బలవంతంగా ఉండాల్సి వస్తుంది అనమాట. ఇష్టం ఉన్నా కూడా, ఇష్టం ఉన్నా లేకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బలవంతంగా ఉండాల్సి వస్తుంది. సో థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ పార్ట్నరు. సో వీళ్ళు చెప్పిందే కరెక్టు, వీళ్ళే కరెక్ట్ పర్సన్, వీళ్ళని నమ్మొచ్చు అని వీళ్ళని చూస్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు అంత మంచితనం ఉంది అనే ఫీలింగ్స్లోకి తెప్పించుకున్నారు. థర్డ్ పార్టీ నేను చాలా మంచివాణ్ణి అనే ఒక ఫీలింగ్స్లో ఫీలింగ్స్ కలిగించారు మీ పార్ట్నర్కి, అది నమ్మారు. సో సో థర్డ్ పార్టీ ఎప్పుడైతే మీ పార్ట్నర్ వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం బయటపడింది అనమాట. ఓకేనా? థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ అని, అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా ఉండాల్సి వస్తుంది. సో మీ గురించి ఎప్పుడైతే టాపిక్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లా మీ గురించి ఎప్పుడైతే ఏదైనా సబ్జెక్ట్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతారో అప్పుడు థర్డ్ పార్టీ ఖచ్చితంగా డిస్కషన్ జరగడము, గొడవలు గొడవ పడతారు మీ పార్ట్నర్తో. మీ పార్ట్నర్తో గొడవ పడడం, మళ్ళీ మీ పార్ట్నర్నే బ్లేమ్ చేయడం, నీదే తప్ప, మీ పార్ట్నరు తప్పు చేశారని మీ పార్ట్నరే తప్పు చేశారని బ్లేమ్ చేయడం థర్డ్ పార్టీ. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే ప్రతి దానికి నెగిటివ్ చెప్పడం, ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే గొడవ పడడము, కొట్లాడడము. ఓకేనా? చూడండి, చాలా ఫైటింగ్స్ జరుగుతున్నాయి. అగ్రెషన్, థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య చాలా ఎట్లాంటి ఒక అగ్రెషన్ బిహేవియర్ ఉంది. టోటల్గా ఒక డామినేటెడ్ బిహేవియర్ కనిపిస్తుంది. టోటల్గా కాన్ఫ్లిక్ట్స్, సో ఫీలింగ్స్ చీటెడ్ అనమాట. సో థర్డ్ పార్టీ విషయంలో మీ పార్ట్నర్కి అయితే అన్యాయం జరిగింది. ఓకేనా? సో ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడడం, గొడవలు, మానసికంగా బాధ పెట్టడం, మాటలతో బాధ పెట్టడం, ఎక్కువగా రూడ్గా బిహేవ్ చేయడం. సో మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుందని అయితే కనబడుతుంది డెఫినెట్గా. సో ఇక్కడ చూడండి, మీ పార్ట్నర్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు నిజం చెప్పాలంటే అక్కడ ఉండాల్సి అక్కడ అక్కడ ఉండాలని వాళ్ళకి లేదు. సో వాళ్ళ మనసంతా మీ మీదే ఉంది, ప్రేమ అంతా మీదే, ఒక బాడీ మాత్రమే అక్కడ ఉంది థర్డ్ పార్టీ దగ్గర. కానీ ప్రేమ, సో వాళ్ళ ఫీలింగ్స్, ఒక ట్రూ ఫీలింగ్స్, నిజమైన లవ్ మొత్తం మీ మీదే ఉందని చెప్పాలి ఇక్కడ. సో థర్డ్ పార్టీ నిజంగా చెప్పాలంటే దుర్భాషలు ఆడుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. మీ పార్ట్నర్ని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో, హింసించాలో అన్ని రకాలుగా బాధపడుతు బాధ పెడుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అమాయకత్వంతో గుడ్డిగా థర్డ్ పార్టీని నమ్మి వెళ్ళారు. బట్ మీ పార్ట్నరు ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు, సంతోషం అయితే లేదు. సో నేను చేసిన తప్పుకి నేనే అనుభవించాలని మీ పార్ట్నర్కు బాధపడుతున్నారు. వాళ్ళు ఒక రియలైజేషన్, ఒక రిగ్రెట్ వచ్చింది, తప్పు చేసింది నేనే కదా, థర్డ్ పార్టీని చూస్ చేసుకొని ఇప్పుడు నేను నరకం అనుభవించాల్సిందే, నేను కర్మ అనుభవించాల్సిందే అని వీళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వల్ల అంటే వీళ్ళు అనే అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని అంటే వాళ్ళకు గుచ్చుకుంటున్నాయి అన్నమాట, తీసుకోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నాయి. సో వీళ్ళ కోసం నేను ఎంతో సాక్రిఫైస్ చేశాను, కానీ నాకు ఎట్లాంటి సంతోషము ఒక ఆనందం అనేది లేదని బాధపడుతున్నారు అన్నమాట మీ పార్ట్నర్. వీళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఎవరైనా కావచ్చు, సో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, థర్డ్ పార్టీ మాటలకు మీ పార్ట్నర్ గుచ్చుకుంటున్నాయని చెప్పాలి. ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని కలవకుండా చేయాలనేది వాళ్ళ లక్ష్యం అన్నమాట. ఎనీ పర్సన్ థర్డ్ పార్టీ ఎవరైనా ఇక్కడ ఎట్లా అంటే ఒక కేరింగ్గా ఉండి మంచిగా మాట్లాడి కేరింగ్ తీసుకొని ఏదైనా బాధ్యత తీసుకొని మాట్లాడితే అమాయకుడు అని అంటారు. సో మన అమాయకత్వాన్ని వీళ్ళు ఏంటంటే సో ఒక పిచ్చితనంగా భావిస్తారు. మనం ఎంతో ఇష్ట ఇష్టపడుతుంటాం ఇష్టపడుతుంటాం కదా, సో మనల్ని అమాయకులుగా చూస్తారన్నమాట. వీళ్ళు వాళ్ళని ఇన్నోసెంట్ లాగా చూస్తాం. సో ఇప్పుడు పబ్లిక్లో సొసైటీలో అలాగే ఉంది. సో ఎవరైతే ఫస్ట్రేటెడ్గా మాట్లాడి చీటింగ్ చేసి గట్టిగా మాట్లాడితే స్ట్రాంగ్గా కనిపిస్తారో, బోల్డ్గా కనిపిస్తారో, లోపల ఒక విధంగా ఉండి పైకి మాత్రం నటిస్తారో అలాంటి వాళ్ళని మనం తొందరగా నమ్ముతున్నాం ఈరోజు. అది ఇప్పుడు సొసైటీలో అదే నడుస్తుంది. కానీ మనం ఎప్పుడు కూడా ఇప్పుడు ఒక మా ఒక వ్యక్తి ఎలాంటి వాళ్ళు అనేది మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ఆ ఆ వ్యక్తిని మనం బిలీవ్ చేయాలి. అంతే తప్ప ఏదో తీయగా మాట్లాడి, ఓకేనా, షుగర్ కోటింగ్ లాంటి మాటలతో మనల్ని ఫ్లర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎప్పుడు కూడా ఒక పర్సన్ని మనం బిలీవ్ చేయాలంటే అంత ఎప్పుడు కూడా అంత ఈజీగా బిలీవ్ చేయొద్దు. ఆ వ్యక్తి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలి. మీకు తెలియకపోతే పక్కన వాళ్ళని అడిగి కానీ, చుట్టుపక్కల వాళ్ళని అడిగి కానీ, ఓకేనా, మీ రిలేషన్స్, నేబర్స్, కొలీగ్స్ వీళ్ళ వీళ్ళ ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళ గురించి తెలుసుకొని మాత్రమే వాళ్ళ లైఫ్ వాళ్ళతో రిలేషన్షిప్ రిలేషన్షిప్లో ఉండాలి. అంతే తప్ప షుగర్ కోటింగ్ మాటలతో ఎప్పుడు ఎవరిని నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజుల్లో. ఓకేనా? సో పైకి కనబడేదంతా నిజం అని ఎప్పుడు నమ్మకూడదు అనమాట. సో సో పైకి కనబడేదంతా నిజం అని ఎప్పుడు నమ్మకూడదు. ఓకేనా? వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని వాళ్ళతో రిలేషన్లో ఉండాలి. లేదంటే మనం ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతాం ఇబ్బంది పడతాం అన్నమాట. ఓకేనా? సో పైకి చాలా అందంగా కనిపిస్తారు, సో లోపల ఉండేది అంతా ఒక కన్నింగ్ బిహేవియర్, ఒక శత్రుత్వం అన్నమాట. అవునా? అది సో అట్లాంటి వ్యక్తి అన్నమాట ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ. ఓకేనా? సో నటించడం బాగా అలవాటు థర్డ్ పార్టీకి. సో చాలా బాగా నటిస్తారు. సో మనం నటించే వాళ్ళని నమ్ముతాం కదా ఈరోజు సొసైటీలో. సో ఇక్కడ మీ పార్ట్నర్కి లేనిపోనివన్నీ చెప్పి మిమ్మల్ని దూరం చేస్తున్నారు. థర్డ్ పార్టీ మెయిన్ టార్గెట్ ఏంటంటే మిమ్మల్ని అస్సలు కలవకుండా చేయాలి. సో ఇక్కడ తప్పు జరిగింది మీ వైపు మీ వైపు నుంచా వాళ్ళ వైపు నుంచా అనేది పక్కన పెడితే, సో వీళ్ళకు ఒక ఈగో ఇష్యూ అనేది ఉందండి డెఫినెట్గా. సో మీ పర్సన్ తీసుకున్న డెసిషన్ వల్ల ఇటు మీ మీ లైఫ్తో పాటు మీ పర్సనల్ లైఫ్ కూడా మీ మీ పర్సనల్ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయని తెలిసి తెలుసు. అయినా సరే వీళ్ళు డెసిషన్స్ ఎలా ఉంటాయి ఎలా ఎలా ఉంటాయి అంటే వీళ్ళు ఒక స్టబర్న్ పర్సన్ కదా, మొండిగా ఉంటారు కదా. సో వీళ్ళు చెప్పిన మాటే నెగ్గాలి, ఆ మాటే నెగ్గటానికి ఎవ్వరు ఏమైనా పర్వాలేదు, సో ఎవరి లైఫ్ ఏమైనా పర్వాలేదు, నా మాట నెగ్గాలని అనుకోవడం అన్నమాట. సో ఈ డెసిషన్ వల్లే వాళ్ళు ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నారు. అది వీళ్ళు వీళ్ళు ఏంటంటే తొందరపడి డెసిషన్ తీసుకుంటారు. మరి థర్డ్ పార్టీ ఎట్లాంటి పర్సన్, మీరు ఎట్లాంటి పర్సన్ అని వీళ్ళు ఒక క్యాలిక్యులేషన్ అనేది లేకుండా సో థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని ఇప్పుడు నువ్వు మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతున్నారని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? సో మీరు ఎంత కేరింగ్ అండ్ నర్చరింగ్ ఉన్న పర్సన్, ఒక మదర్లీ నేచర్ మీరు, ఒక ఫాదర్లీ నేచర్, ఓకేనా, ఒక అమ్మతనం ఉన్న పర్సన్ మీరు. సో అంత మంచి వ్యక్తి, అంత అంత మంచి వ్యక్తిత్వం ఉన్న, అంత మంచి కేరింగ్ ఎమోషన్ ఉన్న మీలాంటి పర్సన్ని వీళ్ళు వదులుకొని ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు చాలా, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఎమోషనల్గా, మీరు చాలా గుర్తొస్తున్నారు, ఒంటరితనంతో బాధపడుతున్నారు వీళ్ళు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీరు రిలేషన్లో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఆలోచనలు మిమ్మల్ని ఆ ఆలోచనలు అన్నీ గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. సో ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఏమాత్రం కూడా హ్యాపీగా లేరు అని చెప్పాలి, ఓకేనా. సో అది అండి. మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరెవో కానీ మీరు చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. I mention personal reading charges also. So if anyone requires reunion and manifestation remedies, so please reach me at eight five double two nine eight two four two zero, ఓకేనా. Thank you friends, all the best.